హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. ఫ్రెండ్స్, మనకు కోహిర్ మండల్లో ఈరోజు ఫైవ్ ఎకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఈ ముంబై నేషనల్ హైవే నుంచి ఓన్లీ త్రీ కిలోమీటర్స్లోనే మనకు తాండూరు వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి మనకు థర్డ్ బిట్ అండి, మూడో bit only two hundred metres మాత్రమే మనకు ట్వంటీ ఫీట్ మనకు నక్ష రోడ్డు ఉంటుందండి. మనకు ఈ రోడ్డుకి ఆనుకొని ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇది ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ ఫ్రెండ్స్. ఇది మనకు చాలా తక్కువ ప్రైజ్లో ఈరోజు ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. ఇందులో మనకు సోయాబీన్ చేశారండి. ఇది మీరు చూడండి, నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఇలాంటి ప్రాపర్టీ మనకు మళ్ళీ దొరకదు. ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి, బ్లాక్ సాయిల్ ఇది. మనకు ట్వంటీ ఫీట్ రోడ్కి మనకు first bit, hundred feet road నుంచి ఓన్లీ మూడో బిట్టు మాత్రమే, టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది చాలా మంచి ప్రాపర్టీ, మనకు అర్జెంట్ సేల్కి వచ్చింది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్టులో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హిందూస్ ప్రాపర్టీ. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, Zaheerabad డివిజన్, కోహిర్ మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. విలేజ్ వచ్చేసి మనకు కోహిరే అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను. ప్యూర్ ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. మనకు ల్యాండ్కి రావడానికి ఎనీ టైం ఎంత వర్షమైనా మనకు ల్యాండ్ వరకు మనకు వెహికల్ వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాపర్టీ మనకు కోహిర్ మండల్లోనే ఇంత తక్కువ ధరలో మనకు ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్. ఇది చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి forty two lakhs per acre చెప్తున్నారు. సింగిల్ లైట్ నెగిషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.